కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కామెంట్స్ దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాజపా శ్రేణులు బ్రహ్మాండంగా సాగుతున్నాయి ప్రజలే పిలిపించుకొని మరి సభ్యత్వం చేసుకుంటున్నారంటూ బండి సంజయ్ చెప్పుకొచ్చారు రాబోయే రోజుల్లో భాజపా అధికారంలోకి రానుంది జనరల్ బజార్లోని పలు దుకాణాలు వ్యాపార సముదాయాల్లో భాజపా సభ్యత్వ నమోదు చేపట్టాం భాజపా సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉధృతంగా సాగుతుంది పార్లమెంట్ ఎన్నికల్లో డెబ్బై లక్షల ఓట్లు వచ్చాయి ఈ నెల పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవం భారత సమాజిగానే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది ప్రజాపాలన దినోత్సవాన్ని చేయడానికి కారణం ఏంటి రైతులను నడ్డి విరిచి రుణమాఫీ ఇవ్వకుండానే ప్రజాపాలన ఉద్యోగులను విద్యార్థులను మోసం చేయటమే అంటూ పేర్కొన్నారు వీధి కుక్కలను నియంత్రించలేని స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అంటూ ఎద్దివచ్చేశారు తెలంగాణలో ప్రజలు తప్పదో పాటించే పాలన నడిపిస్తున్నారు హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారు హైడ్రాకు తమ వ్యతిరేకం కాదు కానీ అనుమతులు ఇచ్చిన అధికారులు ప్రభుత్వాలపై చర్యలు తీసుకోవాలంటూ పేర్కొన్నారు హైడ్రా పేదల విషయంలో వ్యవహరిస్తున్న తీరు దారుణం ఆరు గ్యారెంటీలను దృష్టి మళ్లించేందుకే హైడ్రా తెర మీదకి వచ్చింది రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ కాంగ్రెస్ కొత్త డ్రామా చేస్తుంది భారత్లో ప్రజాస్వామ్యం చనిపోతుంది విదేశాల్లో మాట్లాడటం దారుణం ఎన్నికల కమిషన్ భాజపాకు అనుకూలమని అనుమానించడం రాహుల్ గాంధీ మాట్లాడటం సిగ్గుచేటు సిక్కుల విషయంలో ఆనాడు ఇందిరాగాంధీ ఊచుకొత కోశారు ప్రత్యేక దేశం కావాలని ఉగ్రవాద సంస్థలు రాహుల్ గాంధీని సమర్థిస్తుండడం చూస్తూ ఉంటే అనుమానాలు కలుగుతున్నాయి ఉగ్రవాదులతో రాహుల్ గాంధీకి సంబంధాలు ఉన్నాయా కాంగ్రెస్ అంటే ఇటలీ నేషనల్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఇట్లీ వెళ్లిపోవాలి దేశాన్ని రెండుగా చాలనుకునే పార్టీతో జమ్మూలో కాంగ్రెస్ చేయి కల్పింది జమ్మూలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మూడు వందల డెబ్బై ఆర్టికల్ ను రద్దు చేస్తాం మాట్లాడటం శోచనీయం కాంగ్రెస్ దేశద్రోహ పార్టీ రాహుల్ గాంధీ చేసిన దేశద్రోహ వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తున్నామంటూ పేర్కొన్నారు భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మాట్లాడే రిజర్వేషన్ వ్యతిరేక వ్యాఖ్యలు దేశ ద్రోహ వ్యాఖ్యలు టెర్రరిస్టులకు ఊదా వచ్చే విధంగా చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం ఇది కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి దేశాన్ని విడిచిపెట్టి పెట్టే రాహుల్ గాంధీ ఇటలీ పోవాలి ఆయనకు నష్ట పాకిస్తాన్ వచ్చు బంగ్లాదేశ్ పోవచ్చు ఏ టెర్రరిస్ట్ సంస్థ ఆయనకు చాలా దగ్గరను ఎవరు ఆయనకు సపోర్ట్ చేస్తారో ఆ స్థానంతో కూడా ఇబ్బంది లేదు ఇది మంచి పద్ధతి అని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరించారు ఏం స్వరాలు ఉన్నాం వ్యతిరేకంగా మాడే స్వరం హైడ్రా మేము వ్యతిరేకంగా పెద్దోళ్ళు కొట్టకుంటాం మేము కానీ అభమి శుభమి అమాయక ప్రజల ఇల్లు కూడుతూ అంటే వాళ్ళని ఇబ్బంది పెడతా అంటే దానికి మేము వ్యతిరేకంగా ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఎవరు రిజిస్టర్ చేశారు ఎవరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు వాళ్ళ మీద ఫస్ట్ చర్యించుకోండి ఒకరి పెద్ద బిల్డింగ్ వచ్చి మిత చిన్న చిన్న వాళ్ళను పేదకూడదు అంటే మేము వ్యతిరేకిస్తాను రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ జరుగుతున్నది రాహుల్ గాంధీ రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడము దేశంలో వ్యతిరేకంగా మాట్లాడడం వలన బడ్జెట్ కూడా చర్చ జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దృష్టిలో నలగబడుతున్నారు ఆ దృష్టి మధ్యలో టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పార్టీ రెండు కలిసి ఆటలు నాటకాలేట ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు ఇటలీ నేషనల్ కాంగ్రెస్ ఇటలీ బ్రాండ్ అండ్ ఇక్కడ ఉంటాడు కాదు ఈ దేశం చేస్తు కాదు ఇటలీ దేశస్తుడు ఈ దేశం గురించి ఏం మాట్లాడతారు రేపు ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ దేశాన్ని గతంలో మూడు ముక్కలు చేసింది ఇవాళ ఏడు ముక్కలు చేస్తారు వాళ్ళు విదేశానికి అయ్యి ఎవరిని కలుస్తున్నారు ఏం మాట్లాడుతున్నారు ఈ విషయంలో రిజర్వేషన్లు మేము వ్యతిరేకిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బజనాలు చేసింది ఇదే రాహుల్ గాంధీ విదేశీ గంట మీద రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తే ఈ దేశంలో పేద ప్రజలు వాళ్ళ బతుకులు ఏది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏది నేషనల్ కాంగ్రెస్ జమ్మూ కాశ్మీర్లో ఎస్టీ ఎస్టీ పీసీ రిజర్వేషన్ వ్యతిరేక పార్టీ ఆ పార్టీ దేశంలో రెండు జెండాలు ఉండాలనుకుంటున్నది ఒకటి పాకిస్తాన్ జెండా ఇంకోటి భారత జాతీయ పతాకం రెండు జెండాలు ఉండాలని చెప్పి ఆ పార్టీ కోరుకుంటున్నది ఆ పార్టీతో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుంటున్నది వాళ్ళు జమ్మూ కాశ్మీర్లో కాలే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేషనల్ కాన్ఫరెన్స్ అధికారంలోకి వస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తామంటున్నారు అంటే ఈ దేశంలో ఏ దేశమే దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ మళ్ళా తిరిగి ఆ సంస్కృతి మళ్ళా వచ్చే ప్రమాదం ఇవాళ దేశంలో పొంచి ఉన్నది మన అందుకే ప్రతి భారతీయుడు కాంగ్రెస్ పార్టీ పట్ల జాగ్రత్తగా వివరించాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ దేశ ద్రోహ పార్టీ రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక విధాలను దేశ ద్రోహ విధాలను ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది స్పందించాల్సిన అవసరం ఉంది ఎన్నికల కమిషన్ అట మోడీ గారికి అనుకూలంగా ఉందట అందుకే బీజేపీ గెలిచిందట ఇలా ఎన్నికల కమిషన్ మాకు అనుకూలంగా ఉంటే మెజార్టీ ఎంత తీసుకుంటాం మేము ఐదు వందల నలభై ఐదు వందలు మేమే వేసుకుంటాం మెజార్టీ ఎంత తీసుకుంటాం మేము ఇదే తక్కువ మెజార్టీ ఎందుకు వస్తుంది మాకు కంటే ఇంగిత జ్ఞానం లేని మాట ఇప్పుడు ఎన్నికల కమిషన్ మీదకి అనుమానాలు ఉంటే ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి న్యాయస్థానాలు ఉన్నాయి రాజ్యాంగం అనుకున్న దేశంలో ఉంటుంది ఆ రాజ్యాంగం ఉంది అంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తికి ఈ దేశంలో చట్టాల మీద గౌరవం లేదు న్యాయస్థానం మీద గౌరవం లేదు విదేశాల మీద మాత్రం చాలా అపారమైన నమ్మకం ఉంది ఆయనకు ఇవాళ సర్దార్జీలు చిక్కు సమాజం తలపాగా పెట్టుకునేటువంటి స్వేచ్ఛ లేట కళ పెట్టుకునే స్వేచ్ఛ లేదట మీ నాయనమనే చిక్కుల సిక్కులను ఊచకోత కోసిన విషయాన్ని రాహుల్ గాంధీ అనే వ్యక్తి మర్చిపెట్టున్నాడు చిక్కులను జలియన్ వాలా బాగ్ తర్వాత చిక్కులను ఊతకోత కోసింది ఎవరు మీ నాయనమనే ఇందిరాగాంధీ గారే కోసింది ఇవాళ ఈ భారతదేశ సమాజం సర్దార్జీలను సిక్కు సమాజాన్ని సర్దార్ భగత్ సింగ్గా ఛత్రపతి శివాజీ మహారాజ్గా ధర్మరక్షకులుగా ఈ భారతదేశ సమాజం వాళ్ళు భావిస్తారు ఇవాళ ఆ గౌరవం ఇవాళ ఈ దేశంలో ఉంది సిక్కుల గురించి సద్ధార్జున యొక్క ఆత్మ గౌరవం గురించి వాళ్ళ మనోభావం నుంచి మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ లేదు రాహుల్ గాంధీ గారు మీ కుటుంబమే ఉచగొత వచ్చిన వాళ్ళ ఎవరిదే దేశాన్ని చీల్చాలనుకున్నారు దేశాన్ని సర్వనాశనం చేయాలనుకున్నారు వాళ్ళతో చేతులు కలిపే ప్రయత్నం రాహుల్ గాంధీ చేస్తున్నారు మరి మీరు చూడండి మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి ఈ దేశంలో విధ్వంస సృష్టించినటువంటి దేశ ద్రోహ టెర్రరిస్టు పార్టీ టెర్రీస్టు సంస్థలన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయి ప్రత్యేక దేశం కావాలి ఈ దేశాన్ని చీల్చేటువంటి టెర్రరిస్ట్ గ్రూప్లన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయి అంటే టెర్రరిస్టుతో రాహుల్ గాంధీ సంబంధాలు ఉన్నాయా లేవా టెర్రరిస్టుల మద్దతు తీసుకోవడానికి రాహుల్ గాంధీ ముందుకొస్తుందా లేదా నడ్డి విరిచే విధంగా రైతులు నచ్చట్లు ముంచే విధంగా చేయడమే ప్రజాపాలన పాలన ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తా అని చెప్పి మోసం చేయడమే ప్రజాపాలన ఉద్యోగులకు ఐదు బిఎలు ఇస్తాన్నారు పిఆర్సీ ప్రకటిస్తామన్నారు ప్రమోషన్ ఇస్తామన్నారు అది ఇయ్యలే అంటే మోసం చేయడమేమి ప్రజాపాలన ఇవాళ ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసి పట్టించుకోకుండా ప్రజల దృష్టి మళ్లించడానికి మీ నక్క చిత్తుల వేషాలు వేయడమే ప్రజాపాలన అంతేందుక కుక్కలు కడుతున్నాయి రోడ్డు మీద కుక్కలు పసిపిల్లని చంపుతున్నాయి బెట్టుల నిర్తునే కుక్కల కూడా కంట్రోల్ చేయలేని పాలనని ప్రజాపాలన చెప్పాలి ఏది ప్రజాపాలన బజల్ దృష్టి మల్లిచరమే ఆరు గ్యారెంటీల ఇంజన్ లో బజల్ దృష్టి మల్లిచరమే విప ప్రజాపాలన దాదాపు హైడ్రామా హైడ్రాపెర్తు హైడ్రా హైడ్రాపెర్తు హైడ్రా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన అంటున్నారు మీరు కూర్చుంటారా కొను కూర్చే మాట ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడి మాట కావాలి ఎందుకు కూర్చుతారు ఎందుకు కూర్చుకోవాలి హైదరాబాద్ పెట్టేకే కాదు ప్రభుత్వం కబ్జా చేయడం చెరువులను కబ్జాయో కానీ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద ఒకటే ఇల్లు కట్టుకునే వద్దు ముందు డాక్యుమెంట్ చూస్తాం ఉన్నాయి లిక్ డాక్యుమెంట్ చూస్తాం ఉన్నాయి గ్రామ పంచాయతీ కార్పొరేషన్ మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారు తీసుకున్నారు హౌస్ నెంబర్ ఉన్నది ట్యాబ్ నెంబర్ ఉన్నది కరెంటు మీటర్ నెంబర్ ఉన్నది దానికి బ్యాంకు లోన్ కూడా ఇచ్చింది ఇవన్నీ పేపర్లు ఉన్నాయి ఇవన్నీ ఇచ్చిన తప్పు కాదు అక్రమంగా కబ్జా చేసుకోవడం తప్పు కాదు శుభం తెలియక పేదోళ్ళు ఇల్లు అనుకుంటే చాలా లోన్కుంటే తప్పు పేదోళ్ళు కిరాయి ఉంటే కూడా తప్పే అన్ని తీసుకొని ఇల్లు కిరాయి ఆమె ఇలాంటి నోటీస్ లేకుండా ఉంట కూటి కోసం వ్యాపారం చేసుకునే పేదోళ్ళ ఇళ్ళను చెంపా పెట్టకుండా అర్ధరాత్రి చూడకుండా కూల్ చేస్తే దానిలో ఉన్న సామాన్ మొత్తం నాశమైపోతే పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేస్తున్న పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వ నిర్వాహకం వల్ల ప్రభుత్వం ప్రణాళిక ఒక ప్లాన్ లేదు దానివల్ల ఎలా పేద ప్రజలు ఇబ్బంది పడతారు దానికి మేము వ్యతిరేకం హైదరాబాద్ పేరుతో ఆరు క్యారెట్ల మీద దృష్టి పండించడం హంగా వేయడం కాదు నిజంగా ఏం సాధించరు ఏం సాధించాలనుకుంటారు దాని మీద సమీక్ష జరగాలి దాని సమీక్ష లేదా మీద కేవలం ఆరు క్యారెట్ల మిషన్ ఆరు క్యారెట్ల మీద మీ స్పందన ఇది నిన్న ఏమంటాడు రుణమాఫీ మీద సమీక్ష సర్వే చేస్తారంట ఏం సర్వే చేస్తారన్న అరవై నాలుగు లక్షల మంది రైతులు రుణాలు తీసుకున్నారు బ్యాంకు దగ్గర లెక్కలు లేవు ఇచ్చేది బ్యాంకే అప్పు తీసుకునేది అప్పు చెల్లించాలకునే బ్యాంకులోనే నువ్వు బ్యాంక్ ఆఫీసర్ ఫోన్ చేస్తే ఎంతమంది లోన్ రుణమాఫీ అయితే వాళ్ళే చెప్తారు మొత్తం సర్వే ఎందుకు మరి సర్వే అన్నారు సర్వే పేరుతో వారటోలే మరి ఏం సర్వే చేసింది రిపోర్ట్ ఏంది ఎంతమంది రుణమాఫీ చేసారో సర్వే రిపోర్ట్ వచ్చిందా ఏమన్నా అది ఏంది మన ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏం నిన్న మొన్న రాహుల్ గాంధీ గారు అమెరికా పోయి గతంలో పోయి ఏమంటాడో మొన్న ఏం తెలుసు ఈ రాహుల్ గాంధీ గారి మీద వచ్చేసిన వ్యాఖ్యల మీద ప్రజల కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుందని భావించిన తర్వాత బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఇప్పుడు కొట్టుకునే స్థాయిగా తిరిగారు ఈ కొట్టుకునే ఎందుకు అంటే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను దృష్టి బలించడానికి ఆరు గ్యారెంటీలను దృష్టి మళ్ళించడానికి ఏమో హైదరాబాద్ ఇప్పుడు నిన్నటి నుంచి చర్చ జరుగుతున్నది వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే రాహుల్ గాంధీ దృష్టి కాలువడే పడితే వచ్చింది దాని మీద దృష్టి బిఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కొట్టుకుంటే టీవీలలో బ్రేకింగ్ వస్తుంది ఈ కొట్టుకుడు కాదు ఫస్ట్ రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ స్పందనైంది ఈ ప్రభుత్వం స్పందనైంది ఉన్న ఇంటి బయట బయటపడుకుంటున్నాను అన్న ఇలా అంత ముందు విదేశాలకు పోయిండు ఏ భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదాలు ఉంది విదేశాలు జోక్యం చేసుకోవాలని చెప్పి మూర్ఖత్వం మాటలు మాట్లాడిన వ్యక్తి రాహుల్ గాంధీ అందరూ కూడా ధన్యవాదాలు దాంతోపాటు రాజకీయాలకు సంబంధించి ఈ నెల పదిహేడవ తారీఖు నాడు సేమ్ కేసీఆర్ఏ టీఆర్ఎస్ పాలనట్టు కాంగ్రెస్ పాలనట్టు కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం అన్నాడు అప్పుడు కేసీఆర్ కూడా విమోచన దినోత్సవం అన్నాడు కేసీఆర్ వస్తాక ఏ చేసిడు విమోచన దినోత్సవాడు అన్ని మీదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఏమంటున్నారు ప్రజాపాలన దినోత్సవం అంటే ఇంట్లో ప్రజాపాలన కాకుండా ఏ పాలన చేసింది మరి ఇండోర్ల ఏసే పాలన ప్రజాపాలన దినోత్సవం పెట్టడానికి కారణమే ఇండోర్ పాలించదు ప్రజా పాలన కాదు ప్రజా పాలన ప్రజలు ఆలోచిస్తున్నారు అందుకే ప్రజల ఆలోచన దృష్టిలో ఉంచుకొని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ చేతుల సందర్భంలో ఈరోజు డివిజన్ రావడం జరిగింది ఒక నాయకుడు ఓన్లీ బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వాళ్ళు ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్లో చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కిషన్ అడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి సాగుతున్నటువంటి ఈ మెంబర్షిప్ డ్రైవ్ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది ప్రజలొచ్చి మంచి స్పందన వస్తున్నది మీరే చూసి ప్రజలే స్వచ్ఛ స్వచ్ఛందంగా మమ్మల్ని పిలిపించుకొని మెంబర్షిప్ చేసే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది దాని తగ్గట్టుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా చాలా యాక్టివ్గా ఈ మెంబర్షిప్ డెవలప్లో పాల్గొంటున్నారు పెద్ద ఎత్తున మెంబర్ పార్టీలకు భారతీయ జనతా పార్టీ తీరాన్ని గుర్తించి ఈ తీరంగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే అని చెప్పి ప్రజలపై విశ్వాసం నమ్మకం ఏర్పడ్డది కాబట్టి ఇలా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మెంబర్షిప్ చేసుకుంటున్న విషయాన్ని ఇలా అదృష్టం తెలంగాణ రాష్ట్రం అర్థమే జరుగుతుంది అంటే మళ్ళీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించే విధంగా ఇలా డెబ్బై ఐదు లక్షల ఓట్లు మాకు వచ్చినాయి పార్లమెంట్ ఎన్నికలు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని మెంబర్షిప్ చేయాలని చెప్పుకొని టార్గెట్ చేసుకుంటున్నాము మేము ఇవాళ మెంబర్షిప్ చేస్తాము కార్యకర్తలు అందరూ కూడా నాయకులు అందరూ కూడా పూర్తి సమయాన్ని కేటాయించి ఈ మెంబర్షిప్ డ్రైవ్ను విజయవంతం చేస్తుందిగా అందరికీ అప్పీల్ చేస్తున్నాను